అమ్మా ఎలా ఉంది? ఒకసారి చేతులు ఇలా తిప్పు తిప్పు తిప్పు, ఎంత తిప్పగలవు అంత తిప్పు. ఇటు ఏం లేదు కదా, ఆ చెయ్యి ఏం లేదుగా, కన్ను ఏమి తేడా కనిపించట్లేదుగా, లేదుగా, కనిపించ గూజరుగా కనిపిస్తుందా? లేదుగా. అమ్మ మీ వాళ్ళేది తీసుకెళ్దాం. కాళ్ళు రెండు కుంటుతుంది మీ బాబు. దీన్ని కంపార్ట్మెంట్ అంటారు. ఎక్స్రే తీస్తే తప్ప మనకు అదేంటో అర్థం కాదు. ఒక ఎక్స్రే తీస్తే ఏంటో చెప్తారు. నేను రాసిస్తాను, అక్కడికి వెళ్ళి తీయించుకుంటాను. అప్పుడు దాన్ని బట్టి ఏంటో చెప్తాను. బయటలో ఇచ్చారు అమ్మ, ఇంజక్షన్ ఇచ్చారు కదా.
లైట్ లైటింగ్ పెట్టండి, పెట్టండి పెట్టండి.
ఇంతకుముందు కాకరకాయ పగలగొట్టాడు.
సార్ మాది కొండబిట్రగుంట, బోగోలు మండలం. నా పేరు ప్రసన్న, మా ఆయన సత్యం. మా అబ్బాయి పదిహేను సంవత్సరాలు అయింది సార్ మా పెళ్ళి. పదిహేను సంవత్సరాల నుంచి ఇట్టే టార్చర్ చేస్తున్నాడు, కొడుతున్నాడు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం వస్తున్నాం, కాపురం మళ్ళీ ఎట్టలే అది ఇది అని. పిల్లల కోసం సర్దుకోపోవాలి కదా. ఒక నెల క్రితం, మూడు నెలల క్రితం ఇంటి దగ్గర ఉన్నాను సార్. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉన్నా కొట్టేసరికి మళ్ళీ సరేలే రా అది ఇది నేను కొట్టను బాగా చూసుకుంటానని చెప్పేసరికి వచ్చాను సార్. మళ్ళీ కొట్టాడు సార్. మళ్ళీ వెళ్ళిపోయా నైట్ అంతా కొట్టి మళ్ళీ ఒక నెల ఉన్నాను సార్. మళ్ళీ ఫోన్ చేసి మా ముసలామె ఒక ఆమె ఉంది ఇంట్లో, ఆమెకు అన్నం పెట్టాలి రా, నా పిల్లలు బడిపోతుంది అది ఇది బాగా చూసుకుంటానులే కొట్టను అనేసరికి వెళ్ళాను సార్. కొట్టి వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పుడు మూడు రోజులు సార్. మూడు రోజుల నుంచి నరకం చూపిస్తున్నాడు ఇంట్లో, కొట్టి హింస పెడుతున్నాడు. రేత్రి మొదలు పెడితే ఉదయం ఏడున్నర ఎనిమిది దాకా కొడతానే ఉంటాడు సార్. ఏం మాట్లాడినా ఒప్పుకోడు. గొడవ సార్ రోజు. పిల్లల్ని నన్ను చంప చంపేస్తాను చంపేస్తానని అదే మాట మాట్లాడుతున్నాడు. నేను తప్పించుకొని వస్తానని చెప్పి ఇట్లా ఒళ్ళంతా దెబ్బలు కొట్టేస్తున్నాడు సార్. ఏది దొరికితే అది తీసుకొని కొట్టేస్తున్నాడు. ఈ విధంగా చేస్తూ ఉంటే కొడతా చేస్తూ ఉంటే స్టేషన్కి వెళ్ళి మా అమ్మ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, పాపను కొడుతున్నా మా అమ్మాయిని కొడుతున్నాడమ్మా అది ఇది అని. ఆమె వాళ్ళు ఫోన్ చేశారు సార్. వాళ్ళు ఫోన్ చేస్తే సార్ ఇట్లా స్టేషన్లో కేసు ఫైల్ అయ్యింది నీ మీద రాయి అని ఫోన్ చేశారు. ఫోన్ చేయగానే నేను ఎందుకు నన్ను ఎందుకు కేసు పెట్టి ఇరికిస్తారు అది ఇది అని చెప్పి ఆమె నా బ్యాట్ తీసుకొని కొట్టేశాడు. పోలీస్ స్టేషన్ కేసు పెట్టామని ఫోన్ చేయడంతో ఇంకా కేసు పెడతావా నా మీద అని చెప్పి కొట్టి గందరగోళం చేశాడు సార్. నా నేనైతే అతనితో జీవించలేను, నా వల్ల కాదు సార్. నా నాకు నా పిల్లలకి బయటకు వస్తే చంపేస్తాను అంటున్నాడు. రక్షణ కల్పించండి సార్.
పెళ్లి చేసాం. పెళ్లి చేసిన కాడి నుంచి ఇద్దరు పిల్లకాయలు కొడతానే ఉన్నాడు. అమ్మాయిని తీసుకొచ్చి మళ్ళీ సర్దబెట్టి కేసు పెట్టి మళ్ళీ సర్దబెట్టి పంపిస్తానే ఉంటున్నాం. తలకాయలు మా అమ్మాయి తలకాయలు పగలు కొట్టాడు, నా తలకాయలు పగలు కొట్టాడు. ఎన్ని చేసినా మళ్ళా సరే నేను కొట్టను తిట్టను నీకు కావాలని మళ్ళీ పంపిస్తున్నాం. మళ్ళీ అదే ప్రకారం నాలుగు నెలలు మూడు నెలలు ఉండేది, మళ్ళీ పంపించేస్తున్నాడు. మొన్న ఈ మధ్య మన అమ్మ నేను తట్టుకోలేకున్నాడు, ఒకనాటికి కొట్టట్లేదు, రేత్రి పగుళ్ళు తాగి వచ్చి అంటే తీసుకొని వచ్చేసుకొని ఒక నెల ఉంచుకుని రెండు నెలలు ఉంచుకున్నాం. మళ్ళీ నేను రా, నేను ఏం కొట్టను పెట్టను, మాకు అన్నం ఇబ్బంది అయిపోతుంది, పిల్లలకు పడిపోతుంది, నేనేమి అనలే, ఏదో పొరపాటు అయిపోయింది అని చెప్తే పంపించాం. మళ్ళా రేత్రి పొగుళ్ళు కర్రలు కట్టలు తీసుకొని బ్యాట్లు తీసుకొని కొట్టాడని తట్టుకోలేకున్నానమ్మా అని అంటే మళ్ళీ నెల ఉంచుకున్నాం. మళ్ళీ నేను కొట్టను తిట్టను ఏమన్ను, నేను పొరపాటు అయిపోయింది అని అని చెప్పి మళ్ళీ అంటుండేలేకి అమ్మ పోతానమ్మా ఇబ్బంది పడుతున్నాను అంటున్నాడు, అసలు పిల్లలు చదువు పోతుంది, ఈసారి చూస్తాను అంటే సరే పోమ్మా అని చెప్పాం. పోయిన గురువారం పొద్దున పోయింది, గురువారం నుంచి ఈ రోజు దాకా కొడతానే ఉన్నాడు, కొట్టి హింసలు పెడతానే ఉన్నాడు.